అందరికీ నమస్కారం, క్రికెట్ విత్ విహారీకి స్వాగతం. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. రెండు టెస్ట్ మ్యాచ్లు ముగిసాయి కదా బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో. ఇది ఈ సిరీస్కే కాదు, ఓవరాల్గా డబ్ల్యూటీసీ అంటే world test championship points table standings, ఆ ఈక్వేషన్స్ మారడంలో కూడా ఈ సిరీస్ చాలా కీలకం, ముఖ్యంగా మన టీమ్ ఇండియాకు. డబ్ల్యూటీసీ ఫైనల్ అంటే అంటే ఈ సైకిల్ రెండేళ్ల పాటు జరుగుతుందని మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు దాకా ఈ సైకిల్ ఉంటుంది. ఇరవై ఐదు జూన్లో డబ్ల్యూటీసీ ఫైనల్ జరగబోతోంది. ఈ సైకిల్ అంటే ఈ రెండేళ్లలో ప్రతి టీం కూడా ఆరు సిరీస్లు ఆడుతుంది, మూడు హోమ్ అండ్ మూడు అవే గ్రౌండ్స్లో. ఈ సైకిల్లో భాగంగా ఇండియా ఇప్పుడు ఆడుతున్న బార్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీసే లాస్ట్ అనమాట. డబ్ల్యూటీసీ ఫైనల్కి క్వాలిఫై అవ్వాలంటే అసలు మన ముందున్న సినారియోలు ఏంటి, మనం ఎలా గెలవాలి, ఒకవేళ మనం అనుకున్నట్టు గెలవకపోతే మిగిలిన టీమ్స్ మనకి ఎలా సహకరించాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ సింపుల్గా చెప్పుకుందాం. రెండో టెస్ట్ మ్యాచ్ అయిన వెంటనే టాప్ త్రీ స్టాండింగ్స్ పాయింట్స్ టేబుల్లో ఎవరున్నారో చూసుకుందాం. ఫస్ట్ సౌత్ ఆఫ్రికా ఉంది, సెకండ్ ఆస్ట్రేలియా ఉంది, థర్డ్ team india ఉంది. team india థర్డ్లో ఉందని ఎలాంటి బాధ పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ఇంకా మూడు టెస్టులు ఉన్నాయి కాబట్టి మనం ఇంకా మన డబ్ల్యూటీసీ ఫైనల్ సినారియో అంతా మన చేతుల్లోనే ఉంది. మనం దాన్ని అచీవ్ చేసుకునే ఛాన్స్ ముందు కూడా మనం ఉన్నాం అనమాట. సో ఇది స్టాండింగ్స్. ఈ మూడు టీమ్సే కాకుండా నాలుగో టీం శ్రీలంకకు కూడా కొంచెం ఛాన్స్ ఉంది డబ్ల్యూటీసీ ఫైనల్కు క్వాలిఫై అవ్వాలంటే. సో ఇది మొత్తం సినారియో ఒక సెటప్ లాగా. ఇప్పుడు మన team india ఏం చెయ్యాలి డబ్ల్యూటీసీ ఫైనల్కి క్వాలిఫై అవ్వాలంటే? Number one, simple straight forward equation. ఇప్పటికే వన్ వన్తో సిరీస్ లెవెల్ అయ్యి ఉంది కదా బార్డర్ గవాస్కర్ ట్రోఫీ. ఈ సిరీస్ను మనం three one or four one, four one అంటే రాబోయే మూడు మ్యాచ్లు గెలవాలి, త్రీ వన్ అంటే రెండు మ్యాచ్లు గెలిచి ఒకటి డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఈ త్రీ వన్ ఆర్ ఫోర్ వన్తో మనం గెలిస్తే వేరే ఏ టీమ్ ఈక్వేషన్స్తో సంబంధం లేకుండా మనం డైరెక్ట్గా డబ్ల్యూటీసీ ఫైనల్ ఆడేస్తాం. హ్యాట్రిక్ డబ్ల్యూటీసీ ఫైనల్, ఎందుకంటే మొదటి రెండు డబ్ల్యూటీసీ ఫైనల్స్ కూడా మనం ఆడాం. ఫస్ట్ టైం న్యూజిలాండ్తో ఓడిపోయి రన్నరప్గా ఉన్నాం, సెకండ్ టైం ఆస్ట్రేలియాతో ఓడిపోయి రన్నరప్గా ఉన్నాం. ఈసారి డబ్ల్యూటీసీ ఫైనల్స్కి వెళ్తే హ్యాట్రిక్ డబ్ల్యూటీసీ ఫైనల్స్కి వెళ్ళిన ఫస్ట్ టీమ్గా మనం రికార్డు సృష్టిస్తాం. ఇది first equation, three one or four వన్తో గెలవాలి, అప్పుడు వేరే టీంతో మనకు సంబంధం లేదు, మనం వెళ్ళిపోతాం. సెకండ్ ఈక్వేషన్, ఇప్పుడు ఇండియా ఈ సిరీస్ను త్రీ టూతో గెలిచింది అనుకోండి, అంటే రాబోయే మూడు టెస్ట్ మ్యాచ్ల్లో రెండు మనం, ఒకటి ఆస్ట్రేలియా గెలిస్తే అప్పుడు మనకి కొన్ని ఈక్వేషన్స్ మనకి ఫేవరబుల్గా రావాలి. కొన్ని రోజుల తర్వాత పాకిస్తాన్ సౌత్ ఆఫ్రికాతో వాళ్ళ హోమ్ గ్రౌండ్లో అంటే సౌత్ ఆఫ్రికాలోనే ఒక టెస్ట్ సిరీస్ ఆడబోతుంది, రెండు టెస్ట్ మ్యాచ్ల సిరీస్. మనకి ఫేవరబుల్గా ఉండాలంటే ఆ సిరీస్ను పాకిస్తాన్ టూ జీరోతో సౌత్ ఆఫ్రికాను ఓడించాలి. ఎప్పుడు మనం ఈ సిరీస్ త్రీ టూతో గెలిస్తే. సో అలాంటి ఈక్వేషన్ మీద డిపెండ్ అవ్వాలి. లేదా మనం ఇది త్రీ టూతో గెలిస్తే ఇంకో ఈక్వేషన్ కూడా ఉంది, శ్రీలంక ఆస్ట్రేలియా మధ్య కూడా ఓ సిరీస్ జరగబోతోంది. శ్రీలంక హోమ్ గ్రౌండ్లో జరగబోతోంది. ఆ టూ మ్యాచ్ టెస్ట్ సిరీస్లో శ్రీలంక కనీసం ఒక్కటైనా గెలవాలన్నమాట. మనం త్రీ టూతో గెలిస్తే ఇవి ఈ రెండు సినారియోలు మనకి ఫేవరబుల్గా మనం డబ్ల్యూటీసీ ఫైనల్కి వెళ్ళాలంటే. ఇక్కడికి సగం అయింది సినారియో ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడం. ఇంకా రెండు పార్ట్స్ ఉన్నాయి, అంటే రెండు పాసిబుల్ అవుట్కమ్స్ ఉన్నాయి ఈ సిరీస్ నుంచి. అదేంటంటే ఈ సిరీస్ టూ టూతో డ్రా అయితే, అంటే మనం రెండు ఆస్ట్రేలియా రెండు గెలిస్తే ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో, అప్పుడేం జరగాలంటే మనకి ఫేవరబుల్గా మళ్ళీ పాకిస్తాన్ అక్కడ టూ జీరోతో సౌత్ ఆఫ్రికాని ఓడించాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ టూ జీరో ఓడించకుండా ఒకవేళ సౌత్ ఆఫ్రికా కనీసం ఒక్క మ్యాచ్ గెలిచినా సరే అప్పుడు ఆస్ట్రేలియా శ్రీలంకతో జరిగే సిరీస్లో ఒక్క మ్యాచ్ కూడా గెలవకూడదు. అంటే అయితే వన్ జీరోతో శ్రీలంక గెలవాలి, లేదా టూ జీరోతో శ్రీలంకే మళ్ళీ గెలవాలి. ఆస్ట్రేలియా అక్కడ ఒక్క మ్యాచ్ కూడా గెలవకూడదు. ఎప్పుడు? పాకిస్తాన్తో సిరీస్లో సౌత్ ఆఫ్రికా ఒక్క మ్యాచ్ అయినా గెలిస్తే. ఇది సిరీస్ టూ టూతో డ్రా అయితే పరిస్థితి అనమాట. నెక్స్ట్ ఇంకొక ఆఖరి సినారియో, పొరపాటున మనం టూ త్రీతో అంటే ఆస్ట్రేలియా మూడు మ్యాచ్లు మనం రెండు మ్యాచ్లు ఈ సిరీస్లో గెలిచామనుకోండి, అప్పటికి కూడా మనకి ఛాన్స్ ఉంటుంది, కానీ చాలా చిన్న ఛాన్స్ అనమాట. అదేంటంటే సౌత్ ఆఫ్రికా యాజ్ యూజువల్గా అక్కడ పాకిస్తాన్తో సిరీస్ టూ జీరోతో ఓడిపోవాలి, ఒక్క మ్యాచ్ కూడా గెలవకూడదు. దానితో పాటుగా ఆస్ట్రేలియాతో జరిగే సిరీస్లో శ్రీలంక కనీసం ఒక్క మ్యాచ్ అయినా ఓడిపోవాలి లేదా డ్రా చేసుకోవాలి. ఇన్ని ఈక్వేషన్స్ అన్నీ కలిసి వస్తేనే డబ్ల్యూటీసీ ఫైనల్స్కు మనం క్వాలిఫై అవుతాం. ఈ కింద మూడు సినారియోలు. ఇంత గోళ, ఇంత తలనొప్పి ఎందుకురా, మనది చాలా కొత్త టీం, కొత్త టీం కాకపోయినా స్ట్రాంగ్ టీం ఉంది, సీనియర్స్ అందరూ ఉన్నారు, జస్ప్రీత్ బుమ్రా లెజెండరీ బౌలర్ ఉన్నాడు, ఇంత గోళ ఎందుకు, మనం స్ట్రైట్గా ఇంకో రెండో మూడో టెస్ట్ మ్యాచ్లు గెలిచేస్తే సరిపోతుంది కదా. ఎస్, చాలా సరిపోతుంది. ఆల్రెడీ గత రెండు సిరీస్లో ఆస్ట్రేలియాలో మనం గెలిచాం, అడిలైడ్లో మనం ఓడిపోయాం. కానీ మన జాతకం మన చేతుల్లోనే ఉండాలంటే రాబోయే మూడు టెస్ట్ మ్యాచ్లు మనం గెలిస్తే సరిపోతుంది. ఈ డబ్ల్యూటీసీ సినారియో ఇంత క్రిటికల్గా ఎందుకు మారుతుంది అంటే, మీరు one day world cup or T twenty world cup, I P L లాంటి మల్టీ టీమ్స్ టోర్నమెంట్లో చూసినట్టయితే పాయింట్స్ ఈక్వల్ అయినప్పుడు నెట్ రన్ రేట్ను పరిగణలోకి తీసుకుంటారు. అదే డబ్ల్యూటీసీ పాయింట్స్ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారంటే, ఒక మ్యాచ్కి గెలిస్తే పన్నెండు పాయింట్లు వస్తాయి. ఓకే, ఒక మ్యాచ్ గెలిస్తే పన్నెండు పాయింట్లు, ఓడితే అస్సలేం రావు. డ్రా అయితే మాత్రం చెరో టీంకి నాలుగు పాయింట్లు వస్తాయి. ఇవి బేసిక్ పాయింట్ సిస్టమ్. వీటితో పాటుగా స్లో ఓవర్ రేట్ ఉంటే పెనాల్టీ విధిస్తారు మ్యాచ్ రెఫరీస్. ఇంగ్లాండ్ ఈ సైకిల్లో చాలా ఎఫెక్ట్ అయింది ఆ పెనాల్టీస్ వల్ల. ఇవి బేసిక్ పాయింట్స్. కానీ ఈ పాయింట్స్ ఆధారంగానే ఎవరు నెంబర్ వన్ ఎవరు నెంబర్ టూ అని చెప్పరు. దానికి ఇంకొక ఎడిషనల్ ఉంది. పాయింట్స్ పర్సంటేజ్ ఆధారంగా number one, number two, number three చెప్తారనమాట. పాయింట్స్ పర్సంటేజ్ ఏంటంటే, ఫర్ సపోజ్ రెండు మ్యాచ్లు ఒక సిరీస్లో ఉన్నాయనుకోండి, ఆ రెండు మ్యాచ్లకి కలిపి twenty four points or there to take. ఒక టీం ట్వంటీ ఫోర్ పాయింట్స్ కోసం కంటెస్ట్ చేస్తుంది. ఒకవేళ ఒక మ్యాచ్ గెలిచిందనుకోండి, twelve out of twenty four, fifty percentage వాళ్ళ పాయింట్స్ పర్సంటేజ్. దాని ఆధారంగానే వాళ్ళ స్టాండింగ్ ఎక్కడో నిర్ణయిస్తారనమాట. ఒకవేళ ఒక మ్యాచ్ డ్రా చేసుకున్నారనుకోండి, four out of twenty four, అది ఎంత పర్సెంట్ అయితే అదే వాళ్ళ పర్సంటేజ్లో ఉంటుంది. దాని ఆధారంగానే స్టాండింగ్ ఏంటో నిర్ణయిస్తారనమాట. సో పాయింట్స్ లెక్క కాదు, పాయింట్స్ పర్సంటేజ్. ఇది ఒక కొత్త టైప్ ఆఫ్ పాయింట్స్ సిస్టమ్ అనమాట. మనం రెగ్యులర్గా చూసే net run rate and points కాకుండా డబ్ల్యూటీసీ ఈ స్టాండింగ్స్లో ఇది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. సో తెలుసు కదా, సింపుల్గా చెప్పుకోవాలంటే మనం త్రీ వన్ ఆర్ ఫోర్ వన్తో గెలవాలని కోరుకుందాం. మూడో టెస్ట్ డిసెంబర్ పద్నాలుగు నుంచి స్టార్ట్ అవుతుంది, చూసేయండి మరి.